హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంట్లో చికెన్ బిర్యానీ. ఈ వీడియో అయితే ఎండ్ వరకు మిస్ అవ్వకండి, చాలా ఫన్నీ ఉంది, ఫుల్ నవ్వుతారు మీరు కూడా. యాక్చువల్గా ఫస్ట్ వీడియో తీయాల్సింది తీయలే, మేము చెప్పాల్సిందంతా చెప్పినాక వీడియో స్టార్ట్ అయింది. Next funny video.
ఎట్లుంది అనుష?
Biryani biryani
బాగుంది.
With Sprite.
మరి వీడియో అట్టనే చెప్పాలి.
కోకా థమ్స్అపా?
Coke, Coca Cola.
చెప్పు ఇందాక.
అది డైట్ కోక్.
ఛీ, నీ సబ్స్క్రైబర్స్ అందరు నన్ను పిచ్చి మొహం దాన్ని అనుకుంటారు అంత. సండే రోజు నీ వీడియోల కోసం అయినా సరే మంచిగా రెడీ అయ్యి తినాలి.
చెట్టు ఎట్లుంది చెప్పలే.
బాగుంది.
కానీ మొన్నటిదే బాగుంది.
ఇంకా ఇందాక వేరేమో చెప్పినావు.
ఏమి?
జ్యూసీగా టెండర్ అన్ను.
రైస్ జ్యూసీగా ఉంది మంచిగా.
ఇవన్నీ వీడియోలలో చూసి నేర్చుకుంటారా మీరు?
వీడియోలు తీస్తుంటే, వంటలు చేస్తుంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
అవును, వచ్చేస్తుంది. నాకు కూడా యాక్షన్ చేసాడు, చాలా బాగుంది. చూడండి, ఇది ఉంది కదా రైస్, చూడు ఎంత బాగా ఉడికిందో.